కరుణాపురంలోని క్రీస్తు జ్యోతి చర్చి ఆసియాలోనే అతిపెద్దదిగా మరియు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద చర్చిగా పరిగణించబడుతుంది. దీని చరిత్ర మరియు వివరాలు కింద తెలుపబడినవి. ఈ చర్చికి పునాది 1992లో ఒక చిన్న గుడిసెలో పడింది. పాస్టర్ డాక్టర్ ఎస్. పాల్సన్ రాజ్ గారు కరుణాపురం ప్రాంతానికి సువార్తను ప్రకటించడానికి వచ్చి ఈ పరిచర్యను ప్రారంభించారు. తొలినాళ్లలో ఆయన ఐస్ క్రీం బండి నడుపుతూ బోధించేవారు. విశ్వాసుల సంఖ్య పెరగడంతో పెద్ద ప్రార్థన మందిరం ఆవశ్యకత ఏర్పడింది. ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ జిల్లా కరుణాపురంలో ఉంది. ఈ చర్చి నిర్మాణ శైలి ఇజ్రాయెల్లోని కట్టడాల ఆధారంగా రూపొందించబడింది. ఇజ్రాయెల్కు చెందిన ఒక ప్రతినిధి బృందం ఈ నిర్మాణంలో పాలుపంచుకుంది. జెరూసలేం నుండి ప్రత్యేకంగా మట్టిని తెచ్చి నిర్మాణ పనుల్లో ఉపయోగించారు. ఈ ప్రార్థనా మందిరం ఏకకాలంలో సుమారు 30,000 నుండి 40,000 మంది భక్తులు ప్రార్థన చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ ప్లింత్ ఏరియా సుమారు 50,000 చదరపు అడుగులు. బాల్కనీ విస్తీర్ణం 40,000 చదరపు అడుగులు. 60 అడుగుల ఎత్తు, 120 అడుగుల వ్యాసం కలిగిన aluminium dome, geodesic aluminum dome అమెరికాలోని టెక్సాస్ నుండి దిగుమతి చేసుకున్నారు. చర్చి నిర్మాణ పనుల్లో భక్తులే స్వచ్ఛందంగా భాగస్వాములయ్యారు. ప్రతిరోజూ 500 మందికి పైగా వ్యక్తులు తమ సేవలను అందించేవారు. ప్రపంచంలోని అతిపెద్ద చర్చిలలో వాస్తుపరమైన వైశాల్యం ఆధారంగా Saint Peter's Basilica, Vatican City, National Shrine of Our Lady of Aparecida, Brazil వంటి చర్చిలు మొదటి స్థానాల్లో ఉన్నాయి. కరుణాపురం చర్చి ఆసియాలోనే అతిపెద్ద చర్చిగా పేరుగాంచింది మరియు సామర్థ్యం పరంగా ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్నట్లు పరిగణించబడుతుంది. నేడు ఈ చర్చి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది మరియు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది.